ఏవిబి రామచంద్రరావు గారు నేను క్లాస్మేట్స్. మేము కాకినాడలో స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారితో మా అనుబంధం ఉంది. అప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారిలో లీడర్ లక్షణాలు ఉండేవి. మేము ఆయన ఫాలోవర్స్గానే ఉండేవాళ్ళం. అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం నలభై సంవత్సరాల నుంచి. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆవిడ మన ఇంటికి వచ్చారు, మమ్మల్ని పలకరిద్దామని. మేము కూడా చాలా సంతోషపడ్డాం ఆవిడ వచ్చారని, మమ్మల్ని పలకరించారని. అదే ఇది
అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఏమైనా చేరుతున్నారా?
రాజకీయాల్లో ఆ పార్టీలో చేరతారా, ఈ పార్టీలో చేరతారా, ఇంకో పార్టీలో చేరతారా అనేది సమయం వచ్చినప్పుడు మాట్లాడాల్సింది తప్ప ఇప్పుడు ఏమి ఇది లేదు కదా. నేనేం పెద్ద రాజకీయాల్లో ఇప్పుడు లేను. ఇప్పుడేం నేను అంత ఇదిగా నేను ఏ రాజ ఏ రాజ పార్టీకి చేయట్లేదు కదా. నాలుగేళ్ల నుంచి నా పని నేను చేసుకుంటున్నాను. ముందు ముందు ఏమవుద్దో చెప్పలేము.
ప్రస్తుతం మీరు వైసీపీలో స్తబ్దతగా ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీలో ఏమైనా చేరే అవకాశాలు ఉన్నాయా?
ఏమో ఏం చెప్తాం మనం. అది నేను ఇప్పుడు రాజకీయాలే వద్దనుకుంటున్నాను వాడిని, రాజకీయాలే నాకు అవసరం లేదని చెప్పి నాలుగేళ్ల నుంచి నా ప్రాక్టీస్ నేను చేసుకుంటున్నాను. ముందు ముందు అంటారు అది ఏమో ఏం చెప్తాం మనం, అది ఇప్పుడు ఏం చెప్పే పరిస్థితి కూడా కాదు. నేను నా నా వరకు నా వరకు నేను ప్రాక్టీస్ చేసుకోవడానికే ప్రిఫరెన్స్.
మీరు కాంగ్రెస్ పార్టీ పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నారు అంటున్నారు.
ఓకే,
రాజకీయాల్లో ఉంటున్నారా, దూరంగా ఉంటారా?
దూరంగానే ఉన్నాను కదా ఇప్పుడు, ఇప్పుడేం నేను దగ్గరగా లేను కదా.
అంటే ఇప్పుడు ఏమైనా కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ అవుతారా మీరు?
ఎవరు నేనేమైనా చెప్పానా మీకు?
కాదు సార్, అంటే షర్మిల గారు వచ్చారు కదా.
నేను చెప్పలేదు కదా మీకు. చెప్పినప్పుడు రాయండి.
Okay sir.
Okay right.
Thank you.